Nandyal ఉప ఎన్నిక అధికార తెలుగుదేశం పార్టీలో గుబులు పుట్టిస్తోంది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది ఈ ఉప ఎన్నిక. ఇంకా రెండేళ్లలో సార్వత్రిక ఎన్నికలు వస్తున్నందున నంద్యాల ఉప ఎన్నికలో tdp ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ ఓడిపోతే చంద్రబాబు పరువు పోతుంది. దీంతో ఈ ఉప ఎన్నిక చంద్రబాబు గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోందని చెప్పవచ్చు. నంద్యాలలో ఎలాగైనా గెలిచేందుకు బరి తెగిస్తోన్న tdp రౌడీ షీటర్లకు బంపర్ ఆఫర్లు కూడా ఇచ్చినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక స్వయంగా రంగంలోకి దిగిన చంద్రబాబు నోట్ల కట్టలను నంద్యాలకు పంపించినట్లు గత కొద్ది రోజులుగా ప్రచారం కూడా జరుగుతోంది. ఈ ఎన్నిక కోసం ఏకంగా నలుగురు మంత్రులను రంగంలోకి దింపిన చంద్రబాబు ప్రలోభాలకు కూడా తెరతీసినట్లు సమాచారం. ఎలాగైనా నంద్యాలలో గెలిచేందుకు అడ్డదారులు తొక్కుతూ శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు సీఎం చంద్రబాబు. ఈ క్రమంలో నంద్యాల ఉప ఎన్నికలో గెలుపు వ్యూహంపై మంత్రులు అఖిల ప్రియ, అమర్నాథ్ రెడ్డి, కాల్వ శ్రీనివాసులు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నారాయణ, ఎమ్మెల్యే శ్రీ మోహన్ రెడ్డి, మాజీ మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఎమ్మెల్సీ టీడీ జనార్దన్తో చంద్రబాబు భేటీ అయ్యారు. నంద్యాల ఉప ఎన్నికలపై ఈ సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా చంద్రబాబు అడిగిన ఓ ప్రశ్నకు అఖిలప్రియ బిత్తరపోయారు. గోస్పాడు మండలంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఓ గ్రామ సర్పంచ్ పది రోజుల నుంచి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం లేదని, గ్రామంలో కూడా లేరంటూ నాయకులతో కూడా టచ్లో లేరని, ఆయన ఎక్కడికి వెళ్లారని పేరుతో సహా చంద్రబాబు అఖిలప్రియను ప్రశ్నించారు. దీంతో అఖిలప్రియతో పాటు మంత్రులు కూడా బిత్తరపోయారు. ఒక వార్డులో పార్టీ నేత గురించి పేరుతో సహా చంద్రబాబు అడగడంతో సమావేశంలో పాల్గొన్న నేతల నోటి వెంట మాట రాలేదు. చంద్రబాబు ఏదైనా అనుకుంటే ఎలా వెంటబడతారో తనకు అర్థమైందని, ఆయన ఓపిక పార్టీపై పట్టు తెలుసుకుంటే ఆశ్చర్యమేస్తోందంటూ సీఎంఓ నుంచి బయటకు వచ్చిన వెంటనే అఖిలప్రియ సహచర మంత్రులతో చెప్పారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.